Game changer వంటి పాన్ ఇండియా సినిమా తర్వాత global star, mega power star Ram Charan నటిస్తున్న సినిమా పేరు పెద్ది. ఇటీవలే రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా యొక్క టైటిల్ ఫస్ట్ లుక్ రివీల్ చేశారు మూవీ మేకర్స్. ఈ సినిమాకి దర్శకుడిగా బుచ్చిబాబు వ్యవహరిస్తూ ఉన్నారు. టాలీవుడ్లో తన మొదటి సినిమా ఉప్పెనతో సెన్సేషన్ హిట్ సాధించిన బుచ్చిబాబు ప్రస్తుతం రామ్ చరణ్తో ఒక సినిమాని తీస్తున్న విషయం తెలిసిందే. ఇది ఒక పాన్ ఇండియా సినిమా. ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్లో అత్యధిక విజయం సాధించే విధంగా ఈ సినిమా ఫస్ట్ షాట్ గ్లిమ్స్ని ఇటీవలే రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. శ్రీరామనవమి సందర్భంగా ఈ ఫస్ట్ షాట్ glimpse అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సెలబ్రిటీలు కూడా ఈ గ్లిమ్స్ గురించి స్పందిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రామ్ చరణ్ నటించిన ఈ Peddi movie first shot glimpse అయితే రికార్డులు కొల్లగొడుతోందట. తాజాగా ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ముప్పై మిలియన్ల పైగా వ్యూస్తో నెంబర్ వన్ ప్లేస్లో కొనసాగుతోంది. ఇదే విధంగా దేవరా సినిమా కూడా ఇరవై నాలుగు గంటల్లో ఫస్ట్ గ్లిమ్స్లో ఇరవై ఆరు మిలియన్స్ ప్రకారం చేసిందట. దీంతో దేవరా సినిమా రికార్డ్స్ని బద్దలు కొట్టిందట రామ్ చరణ్ పెద్ది సినిమా. దీంతో ఈ సినిమా గురించి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా mega power star Ram Charan నటిస్తున్న ఈ సినిమాని వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా నటిస్తోంది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా కోసం అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి.